Hi viewers, welcome to Gaganatara vlogs. ఇవాళ మన ఛానల్లో guthi vankaya curry ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి, కొంచెం అల్లం తీసుకున్నా, ఒక టమాటో కట్ చేసి తీసుకున్నాను. అలాగే కాల్ కేజీ వంకాయలు తీసుకున్నానండి, వాష్ చేసి తీసుకున్నాను. ఇక్కడ కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల శనగ్గింజలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం ఎండు కొబ్బరి, మసాలా దినుసులు పట్టా, లవంగం, యాలకలు, అలాగే కొన్ని మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఫ్రై చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇక్కడ స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఫస్ట్ దీంట్లో శనగ్గింజలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక దీంట్లో ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయ, మిగతావి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మసాలా దినుసులు ఇవి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక లాస్ట్లో నువ్వులు, మెంతులు వేసుకుందామండి. ఎందుకంటే మెంతులు ఓవర్గా ఫ్రై అయితే కొంచెం చేదు వస్తుంది కదండి, అందుకని లాస్ట్లో వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని నువ్వులు అనేటివి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలండి. ఇక్కడ నేను ఒక ప్లేట్లో వంకాయలు తీసుకున్నానండి. అలాగే కొన్ని వాటర్లో సాల్ట్ వేసి పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు వంకాయలు తొటాలు కొంచెం కట్ చేసుకొని దీన్ని వంకాయల్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయలు కట్ చేసి వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ మనం వేయించుకున్న పప్పులు అనేటివి చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మూత పెట్టి నున్నగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం కూడా వేసి నున్నగా పేస్ట్ పెట్టుకుందామండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో మనం కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వీటిని వేసుకొని ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా ఫ్రై చేసుకోవాలండి. గెరిట్తో మొత్తం ఫుల్ సైడ్ అంతా కాలేలాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. ఈ వంకాయలు అనేటివి చల్లారాక దీంట్లో మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసుకున్నాం కదండి, ఆ మసాలా స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి స్టఫింగ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం మసాలా అయితే మిగులుతుంది కదండి, అది మనం కర్రీ చేసుకునేటప్పుడు వాడుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దీంట్లో మనము ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక దీంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. దీంట్లో ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. సో కాసేపు ఫ్రై చేసుకున్నాక టమాటా పేస్ట్ వేసాం కదండి, అది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనకు మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
ఒక అర గ్లాస్ దాకా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఒకసారి సాల్ట్ చూసుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి, ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయ్యాక ఒకసారి కలుపుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి, ఫ్రై చేసి స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసి మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టి ఒక నిమిషం పాటు అలానే వదిలేద్దాం. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మనం ఆల్రెడీ చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదండి, చింతపండు రసం పోసుకోవాలి. మీకు గ్రేవీకి తగిన వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేదాకా బాగా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలితేనే కర్రీ అనేది బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన guthi vankaya curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రైస్లోకి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి అయితే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.